Hello guys, welcome back to the day to day review. South ఇండియాలోనే one of the top most dance choreographer అయినటువంటి జానీ మాస్టర్ మీద rape case అయితే రిజిస్టర్ అయింది రాయదుర్గం పోలీస్ స్టేషన్లో. అసలు ఏం జరిగింది, ఎందుకు కేసు పెట్టారు, ఎవరు పెట్టారు అనేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. జానీ మాస్టర్ గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఇండియాలోనే one of the finest dance choreographer. And కొన్నాళ్ళ క్రితం ఆయన జనసేన పార్టీలో కూడా కలిశాడు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయనకు చాలా ఇష్టం, అందుకే జనసేన పార్టీలో కలిసి పవన్ కళ్యాణ్ గారికి అండ్ జనసేన పార్టీకి చాలా సపోర్ట్ అయితే చేశాడు. బట్ ఇప్పుడు ఆయన మీదే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో rape case అయితే రిజిస్టర్ అయింది. ఈ కేసు ఎవరు పెట్టారంటే జానీ మాస్టర్కి ఒక లేడీ కొరియోగ్రాఫర్ ఉన్నారు, అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అని చెప్పొచ్చు. ఆమెకైతే 24 ఇయర్స్ ఉంటాయి. ఆమె అయితే జానీ మాస్టర్ మీద rape case అయితే పెట్టింది. ఎందుకు పెట్టిందంటే జానీ మాస్టర్తో పాటు ఈమె చాలా సాంగ్స్కి లేడీ కొరియోగ్రాఫర్గా అండ్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అయితే చేసింది. సాంగ్స్ కొరియోగ్రఫీ అప్పుడు చెన్నై కానీ, ముంబై కానీ, లేకపోతే వేరే స్టేట్స్ కానీ, వేరే కంట్రీస్ కూడా వెళ్ళేవారు కొరియోగ్రఫీ పని మీద. అక్కడైతే జానీ మాస్టర్ అయితే చాలాసార్లు లైంగిక దాడులు అయితే చేసేవాడంట. అండ్ ఫిజికల్ అటాచ్మెంట్ కోసం ఫోర్స్ చేసేవాడంట, బలవంతం చేసేవాడంట, అండ్ కొన్ని బెదిరింపులు కూడా చేసేవాడంట. సో ఆమె ఇప్పుడైతే ఆ సహనం కోల్పోయి జానీ మాస్టర్ మీద ఇట్లా చేస్తున్నాడు అనేసి రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు అయితే రిజిస్టర్ చేసింది. మరి దీనికి జానీ మాస్టర్ ఎట్లా రియాక్ట్ అవుతారనేది ఇంకా అఫీషియల్గా బయటకైతే రాలేదు. ఈ న్యూస్ తెలియగానే నాకైతే కాసేపు మైండ్ పనిచేయలేదు. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో కానీ జనసేన పార్టీ తరపున కానీ ఈయన గురించి, పార్టీ గురించి చాలా గొప్పగా మాట్లాడేవాడు. అంటే నేను ఇక్కడ పార్టీని ఉద్దేశించి మాట్లాడలేదు, ఈయన చాలా మంచి మాటలు చెప్పేవాడు కదా. మరి ఇప్పుడు ఈయన బుద్ధి ఏమైంది? ఇప్పుడు నాకు మెయిన్గా నడుస్తున్న ఆలోచన ఏంటంటే ఈ విషయం పైన పవన్ కళ్యాణ్ గారు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఇదైతే నాకైతే ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోయింది. మరి దీనికి జానీ మాస్టర్ ఎట్లా డిఫెన్స్ చేసుకుంటాడో, లేకపోతే ఈయన సైడ్ ఏమైనా ఉన్నాయా ప్రూఫ్స్ కానీ ఇట్లాంటివి, ఇవైతే ఇంకా బయటికి రాలేదు. జానీ మాస్టర్ ఎలా డిఫెన్స్ చేసుకుంటాడనే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు అయితే రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకైతే చూడాలనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు అయితే దీనికి ఎట్లా రియాక్ట్ అవుతారనేసి. ఆ అప్డేట్స్ కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా ఎట్ ఏ టైం అంతా ఉంటాయి. సో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.